ఐసీసీ మహిళల వరల్డ్ టీ20 టోర్నీ భారత మహిళల జట్టులో చిచ్చురేపింది. వెస్టిండీస్ వేదికగా జరిగిన మహిళల వరల్డ్ కప్ సెమీఫైనల్లో మిథాలీని తుది జట్టు నుంచి తప్పించడంపై చెలరేగిన వివాదం తారాస్థాయికి చేరుకోవడంతో పాటు bcci వద్దకు కూడా చేరింది. అదే సమయంలో తాజాగా ఇప్పుడు టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని అంశం కూడా తెరపైకి వచ్చింది. దుబాయ్ వేదికగా ఇటీవల ముగిసిన ఆసియా కప్లో రెగ్యులర్ కెప్టెన్ Virat కోహ్లీకి విశ్రాంతినిచ్చిన సెలెక్టర్లు అతని స్థానంలో రోహిత్ శర్మకి జట్టు పగ్గాలు అప్పగించారు. అయితే టోర్నీలో భాగంగా ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన మ్యాచ్లో rohit sharma, శిఖర్ dhawan లకు జట్టు మేనేజ్మెంట్ విశ్రాంతినివ్వగా ఈ మ్యాచ్లో అనూహ్యంగా ధోనీని కెప్టెన్గా ఎంపిక చేశారు. అలా ధోనీ చేతికి మళ్లీ పగ్గాలు వెళ్లడంపై bcci పెద్దలు అప్పట్లో పెదవి విరిచినట్లు తాజాగా ఓ కథనం వెలుగులోకి వచ్చింది. కాగా 2014లోనే టెస్టు క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన ధోని 2017 జనవరిలో వన్డే, టీ20 captaincy కూడా వీడ్కోలు పలికాడు. దీంతో ధోని వారసుడిగా bcci Virat కోహ్లీని కెప్టెన్గా ఎంపిక చేసింది. అయితే వన్డే, టీ20లో అతను లేని సమయంలో rohit sharma, టెస్టుల్లో రహానే జట్టు కెప్టెన్గా వ్యవహరిస్తున్నారు. అయితే ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన మ్యాచ్లో మాత్రం rohit sharma, శిఖర్ dhawan లకు విశ్రాంతినివ్వడంతో ధోనీని మినహాయించి జట్టులోని సీనియర్ క్రికెటర్కి ఎవరికైనా ఆ బాధ్యతలు అప్పగించాలని bcci పెద్దలు అప్పట్లో సూచించారట. అయితే జట్టు మేనేజ్మెంట్ మాత్రం ధోని వైపే మొగ్గు చూపింది. ఈ నిర్ణయంపై bcci కాస్త సీరియస్ అయినట్లు కూడా తెలిసింది.